Good afternoon, all of you. Today we discuss either or, using the phrase either or. ఈరోజు మనము either orని డిస్కస్ చేద్దాం. Either or అంటే తెలుగులో అర్థం వచ్చేసి లేదా అనే అర్థం వస్తుంది. అంటే లేదా అంటే ఆర్ అనేది లేదా అనే అర్థము తెలుగులో ఉంటుంది. either or అన్నా కానీ లేదా అనే అర్థం వస్తుంది. ఏదైనా రెండు నౌన్స్ని, ఏదైనా రెండు సబ్జెక్ట్ని కంపేర్ చేసినప్పుడు ఈ ఆర్ అనే పదాన్ని వాడుతూ ఉంటాం. ఆర్ని జాయింట్గా ఇంతకుముందు నెయిదర్ చెప్పినప్పుడు నార్ని వాడాం. అంటే ఎప్పుడైనా మనం నెయిదర్కి నెగిటివ్ మీనింగ్ ఉంటుంది కాబట్టి నెయిదర్కి నార్ని వాడతాం. ఏదర్కి పాజిటివ్ మీనింగ్ ఉంటుంది కాబట్టి ఏదర్కి ఆర్ని వాడతాం. నెయిదర్కి నార్ వస్తుంది గ్రామటికల్గా, ఏదర్కి ఆర్ వస్తుంది కంజంక్షన్. సో ఇక్కడ either are అంటే లేదా అనే అర్థంలో వస్తుంది. You can either take the bus or walk. నువ్వు బస్సుకి వెళ్ళవచ్చు లేదా నడుచుకుంటూ వెళ్ళవచ్చు. Shall we either study or law or medicine. ఆమె న్యాయశాస్త్రం లేదా వైద్యశాస్త్రం చదువుతూ ఉంది. She will either study law or medicine. ఆమె న్యాయశాస్త్రం లేదా వైద్యశాస్త్రం చదువుతుంది. Third one, come to third example. Either you call him or, either అంటే ఇలా వస్తుంది. ఆ ఎల్లో కలర్లో ఉన్న వర్డ్స్ either కంజంక్షన్ అనమాట. అది ఫ్రేజ్ కంజంక్షన్ అవుతుంది అది. Either you call him or I will. నువ్వు అతనికి ఫోన్ చేయి లేదా నేనే చేస్తాను. ఇక్కడ లేదా అనేదానికి మామూలుగా సెలెక్ట్ చేయలేదు. ఎప్పుడు కూడా నేను సెలెక్ట్ చేసి ఇస్తాను, కానీ ఇక్కడ సెలెక్ట్ చేయలేదు లేదా అనే దగ్గర. ఎందుకంటే ఆర్ అన్నప్పుడు లేదా అనే తెలుగు మీనింగ్ వస్తుంది. ప్రతి దాంట్లో కూడా చూడండి, either are అనేది ఉన్నప్పుడు ప్రతి దానికి తెలుగు మీనింగ్ అనేది వస్తుంది. నువ్వు అతనికి కాల్ చేయలేదా లేదా నేను చేస్తానని చెప్పడం. Next come to the fourth example. He can either stay home or go to the party, go out, go to the party. అతను ఇంట్లో ఉండవచ్చు లేదా పార్టీకి వెళ్ళవచ్చు. ఆర్ వచ్చింది కాబట్టి either are వచ్చినప్పుడు లేదా అనేదాన్ని మనం ఉపయోగిస్తాం. తర్వాత fifth one, either we can watch movie or go out for dinner. మనం సినిమాను చూడొచ్చు లేదా డిన్నర్ కోసం బయటకు వెళ్ళొచ్చు. Either we can watch movie or go out for dinner అంటే మనము మూవీని చూడవచ్చు లేదా డిన్నర్ కోసం బయటకి వెళ్ళవచ్చు.
Sixth one, come to sixth example. She will either drive or take a taxi. She will either drive or take a taxi. ఆమె డ్రైవ్ చేయొచ్చు లేదంటే ట్యాక్సీ తీసుకోవచ్చు. ఆమె డ్రైవ్ చేస్తుంది లేదా ట్యాక్సీ ఎక్కుతుంది. అయితే డ్రైవింగ్ అయినా చేస్తుంది లేదంటే ట్యాక్సీ అయినా ఎక్కుతుంది. నెక్స్ట్ కమ్, ఆ తర్వాత నెక్స్ట్ ఎగ్జాంపుల్ కూడా డిస్కస్ చేద్దాం. So until that, she will either drive. Either అంటే ఇక్కడ ఏంటి? ఎయిదర్ అనేది ఇక రెండింటిని అని చెప్తూ ఉంటుంది. ఇక్కడ రెండు నుండి కంపేర్ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం. అంటే either drive or take a taxi, ఈ రెండింటిలో ఏదైనా ఒకటే జరుగుతుంది. అంటే నైదర్ అన్నప్పుడు ఈ రెండింటిలో ఏది ఉండదని చెప్పడానికి ఉపయోగిస్తూ ఉంటాం. ఈ రెండు ఏదంటే ఒకటి జరుగుతుందని చెప్పడానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆమె డ్రైవ్ చేస్తుంది లేదా ట్యాక్సీ ఎక్కుతుంది. అంటే చేసే ఆమె డ్రైవింగ్ అయినా చేయాలి లేదంటే ట్యాక్సీ అయినా ఎక్కాలి. Next come to the seventh example. Seventh example, either you finish your work, your homework or you cannot go out. నీ హోంవర్క్ ముగించు లేదా నువ్వు బయటకు వెళ్ళలేవు. నీ హోంవర్క్ ముగించు లేదా బయటికి వెళ్ళలేవు. Come to the eighth example. You can either visit us today or tomorrow. Today or tomorrow. You can either visit us today or tomorrow. వారు ఈరోజు లేదా రేపు మమ్మల్ని కలవచ్చు. They can, they అంటే వారు, either visit us today or tomorrow. వారు ఈరోజు లేదా రేపు మమ్మల్ని కలవచ్చు. ఇది ఈరోజు రేపు అని చెప్పడానికి ఎయిదర్ టుడే ఆర్ టుమారోని ఉపయోగిస్తూ ఉన్నాం. వారు ఈరోజు లేదా రేపు మమ్మల్ని కలవవచ్చు. Either you like it or you don't like it. నువ్వు దీన్ని ఇష్టపడవచ్చు లేదా నచ్చవచ్చు, ఇష్టపడవచ్చు లేదా ఇష్టపడకపోవచ్చు. You will either win or lose. Come to the 10th example, 10వ example. You will either win or lose. మనం గెలుస్తాం లేదా ఓడిపోతాం. అంటే మనం గెలిస్తే గెలవచ్చు. We will either win or lose. గెలిస్తే గెలవచ్చు లేదంటే ఓడిపోవచ్చు. అందుకే ఇక్కడ అలా చెప్తాను, మనం గెలుస్తాం లేదా ఓడిపోతాం. We will either win or lose అంటే గెలుస్తానికి గెలవడానికి అవకాశము ఉంటుంది, లేదంటే ఓడిపోయామనుకో ఓడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎయిదర్ అన్నప్పుడు ఏంటి? నైదర్ అన్నప్పుడు నో అనే అర్థంలో వాడుతుంటాం. కానీ ఇక్కడ ఎయిదర్ అన్నప్పుడు, ఎయిదర్ అంటే రెండిట్లో ఏదో ఒకటి ఛాన్స్ ఉంటుంది అనమాట.
Thank you for listening. All the new persons and subscribers, watch the latest videos and also subscribe this channel, like this channel if you like it.